Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడె పాల పళ్ళ కాడండి. అంటే తోలున్నా. మంచి లక్షణాలు కోడె, జాతిదండి, పాల పళ్ళ కోడె. చూసినారు కదా ఫ్రెండ్స్, చూసినారు కదా ఫ్రెండ్స్. ఒకటి పాల పళ్ళ కోడె అండి. అవతలకి. ఫస్ట్ కోడె ఫ్రెండ్స్. ఇవి వ్యవసాయం చేసినాయి, టైర్ పేట పోయినాయి, అన్నీ పోయినాయి, పాల పళ్ళతో ఉన్నాయి. ఎన్ని నెలల దూడనా?
ఇది 21 నెలలన్నా.
కరెక్ట్గా 21 నెలల దూడట సార్. వాళ్ళ ఇంటిది ఇది.
ఇంటి దూడ.
ఇంటి దూడేనంట ఫ్రెండ్స్. పాల పళ్ళతో ఉన్నాయి ఎప్పుడు కూడా ఫ్రెండ్స్. సైజ్ వచ్చేసి నిండా 57 ఉంది ఫ్రెండ్స్. జాతిలో బట్టలు ఉన్నాయి.
నీ చేను పుల్ల కలిసిందన్నా. ముందుకు రాయమన్నదరా.
చూడండి. చూసినారు కదా ఫ్రెండ్స్, కాళ్ళు కానీ తప్పుసులు ఏమైనా ఉన్నాయానా?
ఏమి తప్పు.
ఏమి లేవు. నంద్యాల జిల్లా
గోస్పాడు.
గోస్పాడు మండలం సాంబవరం గ్రామం. మీ పేరన్నా?
నా పేరు మహమ్మద్ అలీనా.
మహమ్మద్ అలీ అన్నది. ఇంకో దూడ ఉంది ఫ్రెండ్స్, రెండో దూడ కానీ పెడతాను. అన్న పని బాగా వ్యవసాయం నేర్పించారా?
నారు గీరు తోలుతాయన్న, టైర్ పోతుంది, బండి కట్టినాను, అన్నిటికీ నమ్మకమైనవి.
ఏ ఆవలో పోతుంది? ఆ సైడు లెఫ్ట్ సైడ్ పోతుంది, అది రైటు.
ఇది లెఫ్ట్ సైడ్ పోతాను. అయితే
ఇంకో దూడ ఉంది ఫ్రెండ్స్, అన్నోళ్ళదే ఫ్రెండ్స్. రైట్ పానీనా? ఈ గిత్త పేరు వచ్చేసి రైతు ముద్దుగా పెట్టుకున్నారండి, ఇంద్ర అంట. ఆయన ముద్దుగా పెట్టుకున్నాడు, ఇంద్రా దీని పేరు ఫ్రెండ్స్. ఇది రెండో దూడ అండి, ఠాకూర్ దీని పేరు.
వ్యవసాయం అయితే ఫుల్ చేసినాయి ఫ్రెండ్స్. రానా ఇంకా ఇప్పుడు రానా బయటికి.
ఎవరు? ఏమన్నా?
ఇది రెండో దూడ, ఫస్ట్ జాతిదండి. ఇది రెండోది, దాని జతది. పని అయితే ఫుల్ నడిచినాయి ఫ్రెండ్స్. పని నా చూసినారు కదా, సైజు గీజు బాగుందండి. ఇక్కడ బలం తక్కువ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ పాలపులతోనింది. చూసినారు కదా, పాలపులతోనింది. రానా ఇవి రెండండి జత. చూడండి ఫ్రెండ్స్, అడ్రస్ చెప్తాను, ఇంకో పార్ట్ నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా గోస్పాడు మండలం సాంబవరం గ్రామం, రైతు పేరు అల్లి. వ్యవసాయం ఫుల్ చేసినాయి, పాల పళ్ళతో ఉన్నాయి. ఎవరైతే అండి వాళ్ళకు వచ్చిన ధర, వాళ్ళు అనుకునే ధర ఇస్తే అమ్ముతారు. ఎటువంటి అయినా తప్పులు గిప్పులు ఏం లేవు, సుడి తప్పులు. ఫోన్ కాంటాక్ట్ కాండి. చెప్పనా అడిగోనా అన్నా, చెప్పనా మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా?
9160.
9160.
61.
ఎంతనా?
61.
61.
96.
96.
00.
ఊరు?
సాంబవరం.
సాంబవరం. మీ పేరు?
పేరు మహమ్మద్ అలీనా.
మహమ్మద్ అలీ. ఇది ఫ్రెండ్స్ ఈ గిత్తల డీటెయిల్స్. పని వ్యవసాయం అంతా చేసినాయి కదనా?
వ్యవసాయం గీసాయం ఏడనైనా కట్టి చూసి.
ఓకే. ధర అయితే చెప్పలేదు, మీరు దూళ్ళకాడికి వస్తే చెప్తారంట. ఇంకో పారి చెప్పండి నా నెంబరు.
91.
91.
60.
60.
61.
61.
96.
96.
00.
00. ఓకే.